జనవరి ఫస్ట్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దీంతో పాటు ఐక్యరాజ్య సమితి వాళ్ళు రెండు వేల ఒకటి నుండి ప్రతి ఏటా జనవరి ఒకటి రోజుని ప్రపంచ కుటుంబ దినం లేకపోతే గ్లోబల్ ఫ్యామిలీ డే అంటున్నా ఉన్నారు. సో సమాజం నడవడానికి కుటుంబ వ్యవస్థ ప్రధానమైనటువంటిది. భారతీయ సమాజంలో అది నూటికి నూటి పాళ్ళు ఉన్నదనేది మనం చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా కుటుంబ దినోత్సవానికి సంబంధించి సెమినార్లు, వెబినార్లు, మీటింగ్స్, శాంతి స్థాపన చర్చలు, జలాలు ఇవన్నీ కూడా ఇవన్నీ జరగాలంటే విశ్వశాంతి అనేది చాలా ప్రధానమైనది. అందుకోసం ప్రజల నుంచి, పౌరుల నుంచి, దేశాల నుంచి కూడా ఆ వైపుగా అడుగులు పడాల్సిన అవసరం అయితే ఉన్నది. సో కుటుంబ వ్యవస్థే దేశానికి వెన్నెముక్క. కుటుంబ వ్యవస్థతోనే మాత్రమే దేశాభివృద్ధి జరుగుతుంది. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, ఇది కుటుంబం అనుకుందాం. ఆ చిన్న ఫ్యామిలీ కావచ్చు, ఇంకా అదనంగా పేరెంట్స్ ఉంటే మనవాళ్ళు మనవాళ్ళు అంటే బిగ్ ఫ్యామిలీ అంటారు. సో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, పెద్ద కుటుంబం, చిన్న కుటుంబం గతంలో ఉండేది. ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక జీవన పరిస్థితుల రీత్యా పెళ్ళైన మూడో రోజే వెళ్ళిపోతూ ఉన్నారు. గతంలో ఒక తరం వాళ్ళు మనం తీసుకున్నప్పుడు మా అత్తగారి మీద మేము ఏరుపడకుండా ఎన్ని సంవత్సరాలు చేసినామని చెప్తూ ఉంటుంటే మనం వింటూ ఉంటాం. ఇప్పుడు అది ఛాన్సే లేదు. పెళ్ళైన మూడో రోజే వెళ్ళిపోతూ ఉన్నారు వాళ్ళు ఉద్యోగం చేసే దగ్గరికి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా చిన్న కుటుంబాలు కూడా అంటే జీవన పరిస్థితులు మారుతూ ఉన్నాయి, పట్టణీకరణ జరుగుతూ ఉంది, ఉపాధి కోసం పరుగులెడుతూ ఉన్నారు. వ్యవసాయ రంగం కూడా యాభై యాభై శాతం వరకే జాతీయ ఆదాయాల వాటాగా ఉన్నది. మిగిలినటువంటి పారిశ్రామిక సేవల రంగాలు ఏదైతే ఉన్నాయో ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో కుటుంబ వ్యవస్థ ప్రధానమైంది. కుటుంబ వ్యవస్థ ఉన్నప్పుడు భార్య పిల్లలు ఉన్నప్పుడు పిల్లల్ని సాదుకోవటం, భార్యతో కాపురం చేయటం, అట్లా ఎటు చూసుకున్నా కూడా సమాజ నిర్మాణానికి ఇది బాగా పడుతుంది. మార్గదర్శిగా దశ దిశ మార్గనిర్దేశ నిర్దేశం చేస్తుంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కుటుంబ వ్యవస్థని మనం అందరం గౌరవించాల్సిందే, ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. పెద్దలారా, మిత్రులారా, ఏదైతే ఉన్నదో మన మనకు సంబంధించినటువంటి విధి విధానాలకు సంబంధించి అది ఏ దేశంలోనైనా ఎక్కడైనా కూడా కుటుంబ వ్యవస్థే ప్రపంచానికి ఆవిపట్టు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఎవరంతటా వాళ్ళు సింగిల్గా జీవించడం వల్ల తాత్కాలిక ప్రయోజనాలు ఏమైనా ఉంటాయి, కానీ లాంగ్ రన్లో ఈ దేశానికి మౌలిక విభాగాల అభివృద్ధి కోసం మౌలికంగా మనం చూసుకున్నప్పుడు ఒక వందేళ్ళు వెయ్యేళ్ళకి చూసుకున్నప్పుడు కుటుంబ వ్యవస్థ ఉన్నటువంటి సిస్టమే ఎక్కువ ప్రయోజనాలు చేకూర్చగలిగింది. లేనటువంటిది ఆటవిక సమాజంలోకి నెట్టివేయబడుతుంటుంది, విచ్చలవిడితనం పెరుగుతుంది, అవిని అశాంతి, సంఘ విద్రోహ కార్యకలాపాలు పెరిగితే కుటుంబ వ్యవస్థ ఉన్నప్పుడు వీటన్నిటి మీద కంట్రోల్ చేయాలన్నటువంటి పరిస్థితులు వస్తాయి. సో సమాజానికి సంబంధించి శాంతి భద్రతలు కానీ, దౌత్య విధానాలు కానీ, లేకపోతే ఇంకా ఏ విధంగా చూసుకున్నా ఏ విధంగా చూసుకున్నా కూడా కుటుంబ వ్యవస్థ అనేది అది చిన్న కుటుంబం, పెద్ద కుటుంబం, ఉమ్మడి కుటుంబం, ఏదో కుటుంబం అనేది చాలా ప్రధానమైంది. సో నేడున్న పరిస్థితుల్లో పిల్లలు కుటుంబం అయినా కూడా వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళిపోతున్నారు, కానీ వాళ్ళని కూడా కుటుంబంగానే భావించాలి. సో కుటుంబ ఎక్కడైనా కూడా కుటుంబ వ్యవస్థ చాలా ప్రధానమైంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.